So hello friends, welcome back to our latestjobrecruitment YouTube channel. So friends, మనకి ఎస్ఎస్సికి సంబంధించిన అంటే సో మనకైతే అడ్మిట్ కార్డ్స్ అనేవి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో SSC CHSL సంబంధించిన సో మనకైతే అడ్మిట్ కార్డ్స్ అనేవి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అంటే ఇక్కడైతే మనకి సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో ముందుగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఏదైనా ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ సెర్చ్ బార్లో వచ్చేసి so S S C S R dot G O V dot in అనే వెబ్సైట్లోకి వేసి సో మీరైతే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకు ఫస్ట్ లింక్ అనేసి ఈ విధంగా అయితే మనకి సో ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే మనకి సిహెచ్ఎస్ఎల్కి సంబంధించి సో మనకైతే అడ్మిట్ కార్డ్స్ ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ కింద విధంగా అయితే ఈ విధంగా అయితే స్క్రోల్ చేసిన తర్వాత సో మనకి ఇక్కడైతే కనిపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్స్ అనేసి సో ఈ విధంగా అయితే మనకి న్యూ ఈ విధంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ జస్ట్ ఈ విధంగా అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సో మీ ఇక్కడ ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి సో రిజిస్ట్రేషన్ నెంబర్, అదేవిధంగా మనకి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి, సో అదేవిధంగా రూల్ నెంబర్కి సంబంధించినటువంటి, సో ఈ విధంగా ఏ మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు మీ యొక్క డేటు, మంత్, ఇయర్స్ అనేసి సో మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అనేసి ఈ విధంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో మీకు మీరు ఇక్కడ ఈ విధంగా అయితే క్లిక్ చేస్తే మీ యొక్క admitcard అనేది డౌన్లోడ్ అయితే అవుతారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. దాంతోపాటు నెక్స్ట్ ఇంకో ఆప్షన్ కూడా అయితే ఉంటుంది. సో ఇక్కడ మీ రూల్ నెంబర్ అనేసి ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు మీరు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇప్పుడైతే ఏ విధంగా అయితే ఎంటర్ చేశారో అదే విధంగా అయితే డేటు, మంత్, ఇయర్ అనేసి సో ఎంటర్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అనేసి సో ఇక్కడైతే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఆ విధంగా అయితే క్లిక్ చేసితే మీకైతే సో admitcard అయితే డౌన్లోడ్ అయితే అవుతారు ఫ్రెండ్స్. సో మీరు ఎక్కడ సెంటర్ పడ్డదో అదైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీకు ఎక్కడ సెంటర్ పడ్డదో ఒకసారి కింద అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే మనకి ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్కి సంబంధించి సో మనకైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీ గాను సో మనకి అడ్మిట్ కార్డ్స్ అనేవి మనకి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకొని మీ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉందో సో అదైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. దాంతోపాటు మీరైతే కింద అయితే కామెంట్ చేయండి. Thank you, thanks for watching.